Jagan గారి గురించి అడిగితే?
ఎవరైనా ఉండొచ్చు, కానీ అలాంటి వ్యక్తులు రాజకీయానికి అర్హులు కాదు, రాజకీయానికి అర్హులు కాదు.
ఏందిరా ఇదే? ఎవరైనా రాజకీయాల్లో ఉండొచ్చు కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం రాజకీయాల్లో ఉండకూడదా? అబ్బబ్బబ్బబ్బబ్బ. అట్టయితే మన lokesh బాబు రాజకీయాల్లో ఉండొచ్చునా? రెడ్ బుక్ రాజ్యాంగం నడుపుతున్నాడు కదా lokesh బాబు, ఆయన రాజకీయాల్లో ఉండొచ్చునా? ఎమ్మెల్యేగా కూడా గెలవలేని వాడిని మినిస్టర్ని చేస్తారు కదా మీరు. మీ అబ్బాయి గారు కాబట్టి ఎలా చేసినా చెల్లుతుంది అంటారా ఏంది? అయినా ఒక్కటి చెప్పండి బాబు గారు, మీకు రెండు వేల పద్నాలుగులో నూట రెండు సీట్లతో గెలిచినా మనశ్శాంతి లేదు. ఇప్పుడు మీ కూటమికి నూట అరవై నాలుగు సీట్లతో వచ్చి గెలిచినా మనశ్శాంతి లేదు. ఎందుకంటారు? Jagan Jagan నిజంగా Jagan రాజకీయాలకు అర్హుడు కాదు అని చెప్పాల్సింది మీరు కాదు బాబు గారు, మీ అబ్బాయి lokesh గారు కాదు, మీ పచ్చ పిచ్చ మీడియా కాదు, జనం. జనం చెప్పాలి. ఆ జనం ఇప్పుడు Jagan వైపు చూస్తున్నారు. అందుకే కదా మీకు ఈ ఫ్రస్ట్రేషన్. ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది బాబు గారు, కొంచెం ప్రశాంతంగా ఉండండి. ఈ Jagan గురించి కాకుండా కాస్త మీకు ఓట్లేసిన జనం గురించి ఆలోచించండి బాబు గారు. మీరు ప్రశాంతంగా ఉంటారు, జనము ప్రశాంతంగా ఉంటారు.